నేను ఇంకా ఆడియన్స్‌కి దగ్గర అవ్వాలి. ఫస్ట్ ట్రస్ట్ ఏర్పరచుకోవాలి. అరే! కిరణ్ అబ్బవరం సినిమా వస్తుంది అనంటే చాలా మంచి కంటెంట్ సినిమాలు తీస్తాడు అనే ట్రస్ట్ ఏర్పరచుకోవాలి. నేను ఆ జోన్‌లో ఉన్నాను సార్. అందుకే నేను చేయబోయే నెక్స్ట్ 3 ఇయర్స్‌లో చేయబోయే whatever 6, 7 films or 8 films, more of content, different genres. నన్ను నేను ఎక్స్‌ప్లోర్ చేసుకోవాలి first as an actor. And నేను ఆడియన్స్‌కి చాలా కొత్తగా కనిపిస్తూ రావాలి cinema by cinema. Then maybe after 3 years తర్వాత I will play my game sir. What I want to be, నేను ఎలా అవ్వాలనుకుంటున్నాను, ఏం చేద్దాము.
ఒకసారి ఆడియన్స్ మీ గ్రిప్లోకి వచ్చిన తర్వాత then you can experiment and
Yeah! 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 I am very happy sir. ఇప్పుడు నేను జనాలకి చాలా దగ్గరగా అయ్యాను. I have good hits. మంచిగా జనాల్లో ఉన్నాను, అంతా ఉన్నాను. నాకేంటంటే ఈ 3 ఇయర్స్ నేను యాజ్ ఏ ఇప్పుడు నేను I mean 30, ఇంకొక నెక్స్ట్ 3 ఇయర్స్ ఏంటంటే I want to explore cinema. Different kind of genres, different kind of cinema తీద్దాం. Irrespective of the budget. Maybe ఒక కథ 5 కోట్లలో అయిపోవచ్చు. ఒక కథ 20 కోట్లు అవ్వచ్చు. ఒక కథ 30, ఎంతైనా కథ బడ్జెట్‌కి సంబంధం లేకున్నా డిఫరెంట్ క్రేజీ సబ్జెక్ట్స్ చేద్దాం. నేను ఎక్స్‌ప్లోర్ అవుదాం. ఆడియన్స్‌కి అలా డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఇద్దాం. After 3 years maybe I will take some break. Then I will play my game. Of course I want to be the biggest commercial hero. That's for sure. దాంట్లో ఏ చేంజ్ లేదు. Then I will play my game. నేను కూర్చొని ఎలా తీద్దాం, ఎలా what kind of subjects, అప్పటికి ఎలా ఉంది, ఎలా చేస్తే బెటర్‌గా ఉంటదని ఆలోచనలో ఉన్నాను sir. But next 3 years is my focus is not on market, not on openings, not on anything sir. Let's do a good film.
giving good content, entertainment and content.
Exactly sir. ఆ జోన్‌లో ఉన్నాను సార్. హ్మ్.